డిగ్రీ కాలేజీల్లో 2025-26వ విద్యా సంవత్సరానికి సంబంధించి ప్రవేశాలకు degree online services Telangana Dosthu notification విడుదలైంది. ఈ మేరకు ఉన్నత విద్యామండలి ప్రకటన జారీ చేసింది. దీంతో ఇంటర్ ఫలితాలు వచ్చి వారం రోజులు గడుస్తున్నా దోస్త్ షెడ్యూల్ వెలువడకపోవడంతో విద్యార్థులకలో నెలకొన్న ఆందోళన నేటితో తీరినట్లయింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిగ్రీ కాలేజీల్లో 2025-26 విద్యా సంవత్సరానికి వివిధ డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించి Dosthu 2025 నోటిఫికేషన్ను ఉన్నత విద్యామండలి విడుదల చేశారు. మొత్తంగా మూడు విడతల్లో డిగ్రీ ప్రవేశాలు చేపట్టనున్నారు. మొదటి ఫేజ్ రిజిస్ట్రేషన్లు మే 3 తారీఖు నుంచి 21 తారీఖు వరకు కొనసాగుతుంది. మే 10 నుంచి 22 వరకు వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇస్తారు. ఇక మే 29 తారీఖున మొదటి ఫేజ్ సీట్ల కేటాయింపు ఉంటుంది. రెండో ఫేజ్ రిజిస్ట్రేషన్లు మే 30 తారీఖు నుంచి జూన్ 8 తారీఖు వరకు కొనసాగుతాయి. మే 30 తారీఖు నుంచి జూన్ 9 తారీఖు వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక జూన్ 13న సెకండ్ ఫేజ్ సీట్ల కేటాయింపు ఉంటుంది. మూడో ఫేజ్ దరఖాస్తుల స్వీకరణ జూన్ 13 నుంచి 19 వరకు ఉంటుంది. జూన్ 13 నుంచి 19 వరకు వెబ్ ఆప్షన్లు, జూన్ 23 తారీఖున సీట్ల కేటాయింపు ఉంటుంది. దీంతో మూడు ఫేజ్లో డిగ్రీ ప్రవేశాలు పూర్తవుతాయి. జూన్ 30 నుంచి కొత్త విద్యా సంవత్సరానికి డిగ్రీ కాలేజీలో తరగతులు ప్రారంభమవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని డిగ్రీ కాలేజీలో బకెట్ సిస్టమ్ రిజర్వేషన్లతో ఈసారి ప్రవేశ ప్రక్రియ చేపట్టనున్నారు. ఈ ఏడాదికి మొత్తం 4,67,456 సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ ఇంటర్ ఫలితాలు విడుదలైన సంగతి తెలుసు. మే నెలలో ఫెయిలైన వారికి సప్లిమెంటరీ పరీక్షలు కూడా నిర్వహించనున్నారు. ఇక సప్లిమెంటరీ పరీక్షల ఫలితాలు కూడా వచ్చాక నెలాఖరు నుంచి సప్లిమెంటరీ విద్యార్థులకు కూడా దోస్త్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. ఇంటర్ మార్కులతో పాటు విద్యార్థులు ఎంచుకునే ఆప్షన్ల ఆధారంగా డిగ్రీ ప్రవేశాలు కల్పిస్తారు.